Hi friends, welcome to my channel. తెలంగాణలో దసరా పండగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఒక శుభవార్త అయితే చెప్పింది. బతుకమ్మ పండగ సందర్భంగా మహిళలకు కానుక ఇవ్వాలని భావిస్తుంది. తెలంగాణ ఆడబిడ్డలకు సర్కార్ నుంచి మంచి బహుమతి, అది కూడా ఒకటి కాదు, ఏకంగా 2 బహుమతులు అయితే ఇవ్వాలని భావిస్తుంది. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఎంతో ఘనంగా బతుకమ్మ వేడుకలు అయితే నిర్వహిస్తుంటారు. మిగతా పండుగల సంగతి ఎలా ఉన్నా సరే దసరాకు మాత్రం ప్రతి ఒక్కరూ తమ కుటుంబంతో కలిసి ఉండాలని కోరుకుంటారు. అందుకే ఉద్యోగ ఉపాధి నిమిత్తం ఎక్కడెక్కడో ఉన్న వారు సైతం సొంత గ్రామాలకు చేరుకుంటారు. ఇక కుటుంబంతో కలిసి సంతోషంగా పండుగ చేసుకుంటారు. ఇక దసరా పెద్ద పండుగ కావడంతో ప్రభుత్వాలు కూడా పండగ వేళ ప్రత్యేక కానుకలు అయితే ఇస్తూ ఉంటాయి. ఈ క్రమంలో తాజాగా బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలకు కాంగ్రెస్ సర్కార్ నుంచి మంచి బహుమతి, అది కూడా 2 ఇవ్వాలని భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రత్యేక కానుక ఇచ్చేందుకు రెడీ అవుతోంది. అదే ఇందిరమ్మ చీరలు. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ చీరల పేరుతో మహిళలకు బతుకమ్మ కానుక ఇవ్వనుంది అండి. దీనిలో భాగంగా ప్రభుత్వం మహిళా పొదుపు సంఘాలకు అందించే ఇందిరమ్మ చీరల ఉత్పత్తిని వేగం చేసింది. పొదుపు సంఘాల్లోని మహిళలకు ఒక్కొక్కరికి 2 చీరలను ఉచితంగా పండుగ కానుకగా ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ రెడీ అవుతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం నాణ్యమైన చీరలను ఉత్పత్తి చేస్తుంది. ఒక్కొక్క చీర ధర 800 రూపాయలు పలుకుతుందని అధికారులు అయితే అంటున్నారు. బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళా సంఘాలు సభ్యులకు 2 చీరలు పంపిణీ చేయనున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.